నమస్తే, welcome to hit TV. నా పేరు నరేష్. కేటీఆర్కు ఈ కార్ రేస్లో మరోసారి నోటీసులు వచ్చినాయి. కేటీఆర్ ఈ కార్ రేస్లో చాలాసార్లు ఆయన విచారణ పోయింది కదా, ఏముంటుందిలే అనుకోవచ్చు. ఆయన పోయింది ఒకేసారి. అంటే ఈ కార్ రేస్కి సంబంధించి నోటీసులు ఇచ్చినప్పుడు పోయేటప్పుడు చాలా ఫ్రస్ట్రేట్ అయ్యిండు కేటీఆర్. నేను అక్కడే ఉన్నా. వెళ్ళేటప్పుడు ఈ రేవంత్ రెడ్డిని తిట్టిండు ఆ ఫ్రస్ట్రేషన్లో. అంటే ఆ రోజు అరెస్ట్ అవుతాడు కేటీఆర్ అనేది చాలా న్యూస్ ఉంది. ఇన్ఫర్మేషన్ అంటే ఇన్వెస్టిగేషన్కి విచారణకి పిలుస్తారు, పిలిచిన తర్వాత అరెస్ట్ చేస్తారు అనేది ఇన్ఫర్మేషన్ కేటీఆర్ కూడా ఉంది. వెళ్ళిండు, కానీ వచ్చేటప్పుడు చాలా కూల్గా ఉన్నాడు. పోయినా సమాధానం చెప్పినా నన్ను 100 సార్లు పిలిస్తే కూడా మళ్ళీ వచ్చి విచారణకు హాజరవుతా అన్నాడు. పోయేటప్పుడు అంతా ఫ్రస్ట్రేటెడ్గా కోపంలో ఉన్న కేటీఆర్ మళ్ళీ నన్ను 100 సార్లు పిలిచినా కూడా నేను పోతా అన్నాడు. దానికి సంబంధించిన వార్త చూద్దాం. కేటీఆర్కి నోటీసులు జారీ చేసిన ఏసీబీ అధికారులు ఫార్ములా ఈ కార్ రేస్కి కేసులో రెండోసారి రేపు విచారణకు హాజరు కావాలని స్పష్టీకరణ. అంటే 28 మే 28న విచారణకు రాలేను, లండన్ అమెరికా పర్యటన అనంతరం హాజరవుతా కేటీఆర్. 28కి నేను విచారణకు రాలేను అన్నాడు. ఫార్ములా ఈ కార్ రేస్లో కేసులో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్కు ఏసీబీ అధికారులు సోమవారం రెండోసారి నోటీసులు జారీ చేశారు. 28న విచారణకు హాజరు కావాలని నోటీసులో స్పష్టం చేశారు. ఫార్ములా ఈ కార్ రేస్లో ఇష్యూపై గతేడాది డిసెంబర్ 19న కేసు నమోదైంది. అందులో ఏసీబీ అధికారులు కేటీఆర్ను ఏవన్గా పేర్కొన్నారు. ఇదే సమయంలో కేసును కొట్టివేయాలని, విచారణను ఆపేయాలని ఆయన హైకోర్టును ఆశ్రయించారు. ఆయన పోతా భయం ఏముందనేది చాలా మాటలు అన్నాడు. హైకోర్టును ఆశ్రయించి కేసును కొట్టారని పిటిషన్ కూడా వేసుకుండు. దీనిపై విచారణ జరిపిన న్యాయస్థానం ఆ పిటిషన్ను కొట్టేసింది. ఇక ఈ క్రమంలో ఎంక్వైరీకి హాజరు కావాలని జనవరి 6న ఏసీబీ అధికారులు నోటీసులు జారీ చేశారు. పలు కారణాల వల్ల హాజరు కాని ఆయన జనవరి 9వ తేదీన విచారణకు ఎదుర్కొన్నారు. ఇక విచారణను ఎదుర్కొన్న తర్వాత అదే రోజు సుప్రీంకోర్టును సైతం ఆశ్రయించారు. ఈ కేసును కొట్టేయాలని పిటిషన్ దాఖలు చేశారు. దీంతో విచారణను న్యాయస్థానం 15వ తేదీకి వాయిదా వేసింది. ఈ క్రమంలో పిటిషన్ను కేటీఆర్ ఉపసంహరించుకున్నారు. అదే రోజు బంజారాహిల్స్ ఏసీపీ కార్యాలయం ఎదుట మీడియాతో మాట్లాడి ఆసక్తికర కామెంట్స్ చేశారు. నాకు తెలిసి నేను మాట్లాడిన ఆసక్తి కామెంట్స్ అనుకుంటేవి నేను చెప్పినవే. ఇది లొట్టపీస్ కేసు అని నేను ఏసీపీ అధికారులను ప్రశ్నించానని చెప్పుకొచ్చారు. ఒకసారి కాదు ఎన్నిసార్లైనా విచారణకు హాజరయ్యేందుకు సిద్ధం అని ప్రకటన చేశారు. మనం చెప్పుకున్నాగా 100 సార్లైనా వస్తాడు, రెండోసారి పిలిచిరు మళ్ళీ. ఇప్పుడు విచారణకు హాజరు కాలేను కేటీఆర్. రేపు విచారణకు హాజరు కాలేనని ఎక్స్ వేదికగా కేటీఆర్ వెల్లడించారు. పలు కార్యక్రమాలకు హాజరయ్యేందుకు లండన్, అమెరికా పర్యటనకు వెళ్తున్నానని, తిరిగి వచ్చాక విచారణకు హాజరవుతానని తెలిపారు. ఇదే విషయంపై ఏసీబీ అధికారులకు లేఖ రాస్తానని పేర్కొన్నారు. 48 గంటల క్రితం నేషనల్ హెరాల్డ్ కేసులో మనీ లాండరింగ్ ద్వారా డబ్బులు ఇచ్చినందుకు రేవంత్ రెడ్డి పేరును ఈడీ ఛార్జ్షీట్లో నమోదు చేసిందని తెలిపారు. 48 గంటల క్రితం, సరిగ్గా 24 గంటల తర్వాత ప్రధాని మోదీతో సహా బీజేపీ నేతలందరూ కుమ్మక్కయ్యి నా పేరుని ఇట్లా తీసుకొచ్చినారు అని చెప్పేసి ఇక్కడ కేటీఆర్ మాట్లాడుతున్నారు. బీజేపీ అగ్రనాయకులతో రేవంత్ రెడ్డి సన్నిహితంగా కనిపించారని వెల్లడించారు. మనీ లాండరింగ్ కేసులో రేవంత్ రెడ్డి పేరును ఈడీ పేర్కొన్నప్పటికీ ఒక తెలంగాణ బీజేపీ నేత సైతం సీఎం గురించి మాట్లాడకపోవడం ఆ రెండు పార్టీల మధ్య ఉన్న అవగాహనకు, అనైతిక సంబంధానికి నిదర్శనమని మండిపడ్డారు. కాంగ్రెస్ ప్రభుత్వ తప్పిదాలు, అరాచకాలను ప్రశ్నిస్తున్నందుకు రగిలిపోతున్న రేవంత్ రెడ్డి తనపై ప్రతీకారంతో ఎంతగానో దిగజారుతారన్న సంగతి ఈ ఏసీబీ నోటీసులతో అర్థం అయిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. రేవంత్ రెడ్డి నాయకుడిగానే కాకుండా మనిషిగా కూడా ఎంత పతనం అవుతున్నారో చెప్పడానికి ఈ చౌకబారు ప్రతీకార్య చర్యలే నిదర్శనమని అన్నారు. ఇక బీఆర్ఎస్ను చూస్తే రేవంత్లో రోజు రోజుకి భయం పెరిగిపోతుందని స్పష్టంగా అర్థమవుతుందని చెప్పేసి కేటీఆర్ అంటున్నాడు. కేటీఆర్ రెండోసారి ఈ ఏసీబీ విచారణకు హాజరు కావడం, సో చాలా వరకు ktr అరెస్ట్ అని చాలా వార్తలు వచ్చినాయి. కానీ ఎప్పుడైతే జూన్ 9th ఆయన హాజరైండో ఆ రోజు ఖచ్చితంగా కేటీఆర్ అరెస్ట్ అవుతాడని చెప్పేసి ఇటు మీడియాకు, అటు బీఆర్ఎస్ కీలక నాయకులకు, కేటీఆర్ సన్నిహితులకు అందరికి కూడా తెలుసు. కానీ అనూహ్యంగా ఆ రోజు కేటీఆర్ని అరెస్ట్ చేయలేదు. కేటీఆర్ని కూడా అరెస్ట్ చేస్తారని ఆయన ఆ రోజు చాలా ఫైర్గా మాట్లాడాడు. ఆయన రేవంత్ రెడ్డిని ఇంతవరకు ఎప్పుడో ఆ విధంగా తిట్టలే, ఆ విధంగా తిట్టిండు రేవంత్ రెడ్డిని, కానీ అరెస్ట్ అవ్వలేదు. ఇప్పుడు కవిత విషయంలో కూడా కేటీఆర్ని ఫార్ములా ఈ కార్ రేస్లో, ఫోన్ ట్యాపింగ్లో, హీరోయిన్ల విషయాలలో, ఇలాంటి చాలా అంశాల్లో కేటీఆర్ తలదూర్చిండు, చాలా కీలకంగా వ్యవహరించిండు. అలాంటి కేటీఆర్ని అన్ని విషయాల్లో ఇక్కడ కేసీఆర్ కాపాడుతుండు. కానీ లిక్కర్ స్కామ్లో నన్ను కాపాడలేకపోయాడు అనే ఫ్రస్ట్రేషన్ కూడా కవిత ఈరోజు జరిగిన వాళ్ళ ఏదైతే కేటీఆర్ పంపించిన దూతలతో పర్సనల్గా మాట్లాడిందంట. సో మొత్తానికి ఏం జరుగుతుంది, కేటీఆర్ని విచారించిన తర్వాత ఈసారైనా కేటీఆర్ అరెస్ట్ అవుతాడో లేదో, నిజంగా అరెస్ట్ అవుతే రాజకీయాల్లో, తెలంగాణ రాజకీయాల్లో ఒక పెద్ద మ్యాజిక్ జరిగే అవకాశం అయితే ఉంది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.